నమస్తే, welcome to V nine live T V news. ముందుగా హెడ్లైన్స్. అగ్ని ప్రమాద బాధితురాలికి ఆదిరెడ్డి వితరణ, అన్ని విధాలా ఆదుకుంటామన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. క్రీడల్లో రాణిస్తే క్రీడాకారులకు ఉన్నత భవిష్యత్తు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. ఏలేరు వరద బాధితులకు బియ్యం, కూరగాయలు, పశువుల దానా పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో School Games Federation of Andhra Pradesh సౌజన్యంతో మండల స్థాయి ఆటల పోటీల గురువారం ఉదయం ఐ పోలవరం మండలం జి వేమవరం గ్రామ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ నందు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ ఆటల పోటీలకు ప్రారంభోత్సవానికి స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు మరియు అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ బాలయోగి విచ్చేసి ఉన్నారు. ఈ ఇరువురికి గ్రామస్తులు అపూర్వ ఘన స్వాగతం పలికారు. వారు ముందుగా doctor B R Ambedkar, Mahatma Gandhi, Mother Teresa, Saraswatidevi విగ్రహాలకు పూలమాలలు వేశారు. అనంతరం హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు సలాది వెంకటనారాయణ అధ్యక్షత బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ఓఎన్జీసీ బిల్డింగ్ పాడైందని గ్రౌండ్ మేరకు చేయాలని, గేట్ ఏర్పాటు చేసి మా పాఠశాలకు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు సెంటర్ ఏర్పాటు చేయుటకు కృషి జరపాలని, కంప్లీట్ కాని అదనపు తరగతి భవనాలను వెంటనే పూర్తి చేయాలని కోరారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు బుచ్చిబాబు మాట్లాడుతూ మీరు అడిగిన అసంపూర్తిగా ఉన్న అదనపు తరగతులను ఓఎన్జీసీ బిల్డింగ్ నిర్మాణానికి గ్రౌండ్ మేరకు చేయడానికి గేట్ ఏర్పాటు చేయడానికి నా వంతు నేను కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తుల సాయి, స్థానిక సర్పంచ్ నల్లా సుదర్శన్ రావు, గుత్తిన దీవి సర్పంచ్ లంకలపల్లి బుల్లయ్య, రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, దాట్ల పృథ్వీరాజు, దాసరి జగదీశ్వరి, శాఖ సీతాదేవి, పెంట రవి, ఎంపీటీసీ సభ్యులు Lankalapalli Durgarani Jammi, Chodisetti Jyothinaidu, high school chairman Basava Apparao, M E O Tirumalarao, Chodisetti Brahmanandam, Kondamuru Vijayababu, Maddimsetti Purushottam, Elipe Nagajyothi, Karnidi Bhairava Swamy, Gali Ananthalakshmi, పదకొండు హైస్కూల్ నుండి పీడీలు, School Games Federation doctor B R Ambedkar Konaseema జిల్లా secretary Adabala Vijay Srinivasarao, Kondepudi Eswararao, G Vemavaram P E T Ram Prasad, P D Kalavathi, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి లంక గ్రామాలను ఆర్సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్, జిల్లా కార్యదర్శి ముత్తుబత్తుల నాగమణి మరియు జిల్లా కమిటీ సభ్యులు పరిశీలించారు. ప్రభుత్వ ఏర్పాట్లను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముక్తేశ్వరం వంతెన దాటిన తర్వాత సుమారు ఐదు వందల మీటర్లు దాటాక అయినవిల్లి లంక గ్రామాలకు వెళ్లే రహదారి వరదలు వచ్చినప్పుడల్లా సుమారు ఎనిమిది నుండి ఇరవై అడుగుల మేర మునిగిపోతుందని, గ్రామాలు చేరుకోవడానికి ప్రాణాలు పణంగా పెట్టి పడవల్లో ప్రయాణం చేయాల్సి వస్తుందని ప్రజలు తెలిపారు. వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వాలు బోట్లు, మెడికల్ క్యాంపులు, ఇతర సౌకర్యాలు కల్పించినప్పటికీ తాత్కాలిక పరిష్కారం మాత్రమే చూపుతున్నారని, కానీ ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపించాలని, వెంటనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టి వరదలు వచ్చిన గ్రామాల్లో రాకపోకలు సజావుగా సాగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో కోనసీమ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కెవి రెడ్డి, పద్మ, అయినవిల్లి మండలం కార్యదర్శి ముత్తుబత్తుల గుణవర్ధనమ్మ, పిఎన్ఎస్ జిల్లా కార్యదర్శి కొట్టాల అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్సిపిఐ ఈరోజు ముంపుకు గురైనటువంటి లంక గ్రామాల్లో ఈరోజు పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా అయినవిల్లి మండలంలో అయినవిల్లి లంక ఈ గ్రామం సుమారు ఈ గ్రామానికి చేరుకునేటువంటి ఒక కనీసంగా మనం ఇటు చూసుకుంటే ఒక వంద మీటర్లకి పైబడి ఉన్నటువంటి రోడ్డు చాలా ప్రమాదకరంగా, చాలా లోతు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతంగా తయారైంది. మరి బో బోట్లో నిత్యం ఈ నీరంతా పోయే వరకు కూడా, ఈ వరద అంతా పోయే వరకు కూడా చాలా ప్రాణాలతో చెలగాటంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు బోటు ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో అందుకనే మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లంక గ్రామాల్లో తరచుగా ఈ సమస్య వస్తూ ఉంటుంది కాబట్టి దీనికి తక్షణం ఒక బ్రిడ్జిని నిర్మించాలని, ఒక ఫ్లైఓవర్ లాంటి బ్రిడ్జిని నిర్మించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు, ఆల్రెడీ ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణానికి డబ్బులు శాంక్షన్ అయ్యాయండి, కానీ డబ్బులు తినేసి వేయడం లేదని ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. మరి దీంట్లో వాస్తవం ఎంత అనేది మాకు తెలీదు. తక్షణమే ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం చేస్తే ఇటువంటి దుస్థితి నుండి ఈ అయినవిల్లంక ప్రజలు విముక్తి పొందుతారని చెప్పేసి, కాస్త రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ శాశ్వత పరిష్కారం చూపకుండా మీరు సిబ్బందిని తీసుకొచ్చి ఇక్కడ పడిగాపులు పడించి ఈ ఎండల్లో ఈ తిప్పల్లో ప్రజల్ని మేము ఏదో ప్రజలకు ఏదో చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అనేది ఇది అస్తమానం కుదరదని చెప్పేసి మేము ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం. నా పేరు రంబాల సతీష్, భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం ప్రాజెక్ట్ అయినవిల్లి మండలం ఎస్ ములపొలం సెక్టార్ పరిధిలో పౌష్టికాహారం మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ వెంకటేశ్వరి, సూపర్వైజర్ రామలక్ష్మి, విజయగౌరి ఆధ్వర్యంలో సానపల్లి లంక ఉన్నత పాఠశాలలో బాలికలు ఉద్దేశించి రక్తహీనత మరియు బాలికల సంరక్షణ, ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. మరియు గర్భిణీలకు, బాలింతలకు ఆహారం ఏ విధంగా తీసుకోవాలో అదేవిధంగా పౌష్టికాహారం గురించి వివరించి తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజా ప్రతినిధులు, గ్రామ పెద్దలు, తల్లులు తదితరులు పాల్గొన్నారు. ప్రమాదవశాత్తు సంభవించిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితురాలికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సహకారం అందించారు. స్థానిక నలభై నాలుగవ డివిజన్ మల్లికార్జున నగర్ లోని వైఎంసీఏ హాల్ వెనుక టేకు మహాలక్ష్మి అనే మహిళకు చెందిన ఇల్లు ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతైంది. స్థానిక టీడీపీ నాయకులు వంజరపు శంకర్ ద్వారా విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున సహకారం అందించారు. ఇరవై ఆరు కిలోల బియ్యం బస్తా, వంట గిన్నెలు, కూరగాయలు, దుప్పటి తదితర వస్తువులను మహాలక్ష్మికి అందజేశారు. అలాగే వంజరపు శంకర్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచనల మేరకు ఐదు వేలు ఆర్థిక సాయాన్ని మహాలక్ష్మికి అందించారు. స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత సాధన కొరకు స్వచ్ఛత హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు వరకు మూడు కీలక అంశాలతో ప్రజల్లోకి తీసుకుని వెళ్లడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. గురువారం ఉదయం స్థానిక కలెక్టర్ విడిది కార్యక్రమంలో స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు గోడ ప్రతులను ఆమె ఆవిష్కరించారు. అంతకుముందు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం అమలుపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి జిల్లా అధికారులతో మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు క్షేత్రస్థాయిలో అమలు చేసే కార్యక్రమాలపై నిర్దిష్టమైన కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని అమలు చేయాలని ఆదేశించారు. పట్టణ ప్రాంతాల్లో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో, గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీ ఆధ్వర్యంలో కార్యక్రమాలను చేపట్టాల్సి ఉందని ఈ సమావేశంలో రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ కేతన్ గార్డ్, జిల్లా పంచాయతీ అధికారి D Rambabu, C P O L Appalakonda, R W S S E D Balashankarrao, D M H O K Venkateswararao, D R D A P D N V V S Murthy, I C D S P D K Vijayakumari, డిఎల్డిఓలు P Veenadevi, వి శాంతామణి తదితరులు పాల్గొన్నారు.
From the, uh, the waste items. Then third uh, point uh, you can see the such a good uh, street initiative, basically strengthening the facilities. You might have seen uh, so many local street vendors without uh, having the dustbins or proper facilities. You can uh, ensure that they are strengthened. They keep a proper uh, you know, uh, facilities uh, for proper disposal of the waste, collection and disposal of the waste, and the cleaning of community toilets and uh, uh, public corridors. Then vendor uh, sensitization, waste to art installation, uh, and physical education. These are the three pillars among the uh, the right?
Rural technical consultancy మాకు Deliver చేసేస్తే అయిపోతుంది.
So uh, coming to the second uh, point, uh, uh, Sampurna Swachhata and transformation of villages.
ఎందుకంటే వాటర్ ప్రాబ్లం కావాలి clean చేసేస్తే Six months clean చేస్తే అయిపోతుంది.
This is a two-dimensional. Previously, we used to call it as the garbage vulnerable points. Now we are calling it as uh, cleanliness target units. So basically, if uh, black spot is identified, uh, generally neglected uh, garbage points or
క్రీడలు రాణిస్తే క్రీడాకారులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హితవు పలికారు. గత నాలుగు రోజులుగా నారాయణపురంలోని ఆర్ఎంసీ షటిల్ ఇండోర్ స్టేడియంలో బ్యాడ్మింటన్ జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రతిష్టాత్మక ఎనెక్స్ సన్ రైజ్ డెబ్బై ఎనిమిదవ South Zone Inter State Badminton Championship పోటీలు బుధవారం సాయంత్రంతో ముగిశాయి. ఈ కార్యక్రమంలో దక్షిణాది రాష్ట్రాల్లోని క్రీడాకారులు అత్యుత్తమ ప్రదర్శనలు ఇచ్చారు. విజేతలకు Rajamahendravaram city M L A Adireddy Srinivas, Janasena party city incharge Atti Satyanarayana, municipal corporation commissioner Ketan Garg, A P badminton association కార్యదర్శి అంకమ్మ చౌదరి, బ్యాడ్మింటన్ జిల్లా అసోసియేషన్ కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం తదితరులు బహుమతులు అందజేశారు. బ్యాడ్మింటన్ జిల్లా అసోసియేషన్ కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం బ్యాడ్మింటన్ ను ప్రోత్సహించడంలో మరియు స్థానిక ప్రతిభను పెంపొందించడంలో అసోసియేషన్ యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించారు. పాల్గొన్న వారికి మరియు మద్దతుదారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల షటిల్ కోచ్లు, క్రీడాకారులు పాల్గొన్నారు.
Yonex Sunrise seventy eight South Zone Inter Badminton Championship Andhra Pradesh Badminton Association వారు మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ కేటాయించినందుకు ముందు మా అసోసియేషన్ తరఫున ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ టోర్నమెంట్ ఒక సిక్స్ మంత్స్ ముందు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా మా ఎమ్మెల్యే గారైన ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి ఈ టోర్నమెంట్ ఈ విధంగా చేయాలి, మా ఈస్ట్ గోదావరి అసోసియేషన్ కేటాయించడం రాజమండ్రిలో చేయాలని చెప్పగానే ఆయన దగ్గరుండి ప్రతిరోజు, అలాగే మా అనుశ్రీ మన సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు కూడా ప్రతిరోజు ఇద్దరు కూడా డైలీ రివ్యూస్ పెట్టి ఈ టోర్నమెంట్ని డే బై డే ఏ విధంగా జరగాలి, అకామిడేషన్ ఏ విధంగా ఇవ్వాలి, ట్రాన్స్పోర్టేషన్ ఏ విధంగా ఇవ్వాలి, ఫుడ్ ఏ విధంగా పెట్టాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా రివ్యూ చేసి ఒక చార్ట్ ప్రిపేర్ చేసి ఎమ్మెల్యే ఆయన ఉన్న బిజీలోను కూడా every day last one week one week one hour review పెట్టుకుని మాతో రోజు చూసి దీన్ని రెండు వందల క్రీడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఎయిర్పోర్ట్ లో దిగిన కాడి నుంచి రైల్వే స్టేషన్ లో దిగిన కాడి నుంచి వాళ్ళు అకామిడేట్ అయ్యేదాకా, అకామిడేట్ అయ్యి మళ్ళీ స్టేడియం రా వచ్చేదాకా ప్రతి విషయాన్ని మానిటరింగ్ చేసి ఆఖరికైనా బాత్రూమ్స్ స్మెల్ అయ్యి వస్తున్నాయి లేదా ఆయన పర్సనల్ గా విజిట్ చేసి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి టోర్నమెంట్ ని ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి మా వెనకాల ధైర్యంగా నిలబడి మాకు మమ్మల్ని అన్ని ప్రోత్సహించారు. అదేవిధంగా ఇక్కడికి సుమారు ఏడు రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులు ప్లస్ వాళ్ళతో తల్లిదండ్రులు చాలా మంది వచ్చారు. మేము ప్రతి ఒక్కరు యాక్చువల్గా టోర్నమెంట్ అంటే క్రీడాకారులకే వసతులు కల్పించగలుగుతాం, కానీ రాజమండ్రి అంటే ఫుడ్ పెడతారు, బాగా ఆతిథ్యం ఇస్తారని ఒక ఇదిలో పేరెంట్స్ ప్రతి పేరెంట్ కూడా లేదనకుండా మేము అకామిడేషన్ ఇచ్చాం. అదే విధంగా ఫుడ్ కూడా పెట్టాం. ఎక్కడా కూడా తెల ఎక్కడైనా యాక్చువల్గా పెట్టాలంటే ఒక N V curry day time పెడతారు, నైట్ టైం పెట్టరు. కానీ మా ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు వచ్చిన రాజమండ్రిలో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రెండు రకాల, ప్రతిరోజు కూడా రెండు రకాల ఎన్వి ఐటమ్స్ మేము భోజనం పెట్టండి, మటన్ దమ్ బిర్యానీ సహా పెట్టగలం. ఇదంతా చేయడానికి ఏంటంటే నాకు అన్నదమ్ముల్లా నిలబడి నా అసోసియేషన్లో మెంబర్స్ వీళ్ళందరూ నా వెనకాల సపోర్ట్ చేసి నన్ను ఎప్పుడు నన్ను ప్రోత్సహించి ఎదరికి ప్రోత్సహించారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రెస్ మీడియా వాళ్ళు వీళ్ళందరూ కూడా రాజమండ్రిలో ఏ టోర్నమెంట్ జరిగినా దేశం పది నలుమూలకే తెలుసుగా మీరు సపోర్ట్ చేస్తూ వార్తల్ని బయటికి తీసుకెళ్తారు. మీ అందరికి కూడా మా అసోసియేషన్ తరపున పేరు పేరున ధన్యవాదాలు. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఏ ఫంక్షన్ జరిగినా జరుగుతాయి. ఏదైనా మా అసోసియేషన్ తరపు నుంచి కానీ మా కమిటీ వాళ్ళు కానీ ఏదైనా చిన్న తప్పు జరుగుంటే మీ అందరి ద్వారా క్షమించమని కోరుతున్నాం. మీ అందరూ మాకు సపోర్ట్ చేసి ఇలాంటి టోర్నమెంట్లు చేయడానికి ఎంకరేజ్ చేస్తే దీంట్లో బయట నుంచి గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే వేరే వదుకు నుంచి ఎక్కడి నుంచి రాదు సార్. ఇది అఫిలియేటెడ్ బాడీ. ఫ్రెండ్స్ అందరూ తల లక్ష వేసుకుని తెలిసిన ఫ్రెండ్స్లో మా వ్యాపారస్తులను ఎవరైనా తల ఇది అడిగి ఈ టోర్నమెంట్ చేసాం తప్ప మేము ఎవరి దగ్గర నుంచి కూడా అఫీషియల్గా అయితే ఎక్కడి నుంచి డబ్బు రాదు. ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి కారకమైన ప్రతి ప్రతి ఒక్కరికి దీంట్లో కోచెస్, రాజమండ్రిలో ఉన్న కోచెస్ భద్రం, రుద్ర, విజయ్, ప్రతి వాళ్ళు, అంటే నేను ఎవరైనా ఒక పేరు మర్చిపోయినా క్షమించండి, ప్రతి వాళ్ళు ప్రతిరోజు కూడా ఈ ఫైవ్ డేస్ కూడా ఒక పండగలాగా ఇంట్లో ఫంక్షన్ లాగా మా అసోసియేషన్కి వెనకాల నిలబడి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. Thank you one and all. ఏదైనా.
ర్యాపిడో రైడర్స్ సమస్యలు పరిష్కరించాలని ర్యాపిడో ఉద్యోగులు డిమాండ్ చేశారు. గురువారం విఎల్ పురంలోని ర్యాపిడో కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాపిడో ఉద్యోగుల సంఘం నాయకులు పైడిరాజు వెంకటేష్ మాట్లాడుతూ మెట్రో నగరాల్లో అమలు చేస్తున్నట్లుగా రాజమండ్రిలో కూడా ర్యాపిడో కమిషన్ పది పర్సెంట్ తగ్గించాలన్నారు. ర్యాపిడో కార్డు రేటు పెంచాలన్నారు. రైడర్స్ అందించిన సేవలపై జీఎస్టీ కట్ చేస్తున్నారని, జీఎస్టీ కంపెనీ భరించాలని డిమాండ్ చేశారు. విజయవాడ, హైదరాబాద్ లో అమలు చేస్తున్న రేటు కార్డులను అమలు చేయాలని కోరారు. ర్యాపిడో రైడర్స్ గంజాయి, బ్లేడ్ బ్యాచ్, మద్యం సేవించే ఖాతాదారులతో అనేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు వచ్చే ఆదాయంలోనే బండి మెయింటెనెన్స్ కు తీయాల్సి వస్తుందని పేర్కొన్నారు. రాజమండ్రిలో ఐదు వందల మందికి పైగా ర్యాపిడో రైడర్స్ చాలీ చాలని ఆదాయంతో జీవిస్తున్నారని, తమ పరిస్థితి గమనించి ర్యాపిడో యాజమాన్యం తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ ఆందోళన కార్యక్రమంలో ర్యాపిడో రైడర్స్ పెద్ద ఎత్తున పాల్గొని నిరసన తెలిపారు. ఈ నిరసనలో జి శ్రీధర్, టి శ్రీకాంత్, హర్ష, నాగరాజు, ఓం శేషాద్రి, తరుణ్, వీర్రాజు, సిద్ధు తదితరులు ఉన్నారు.
అండి నేను ఐదు సంవత్సరాలు బట్టి ర్యాపిడోలో ఫుల్ టైం చేస్తున్నాను. ఆల్మోస్ట్ నేను ఫస్ట్ నుంచి ఇదే ఉన్నాను. ఇలాగే ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ కూడా ఇదే ఫుల్ టైం చేస్తున్నాను. స్టార్టింగ్లో డైలీ వచ్చి ఐదు వందలు మూడు వందల రూపాయలు ఇన్సెంటివ్స్ ఇచ్చేవారు. అంటే వాళ్ళు క్లిక్ అయ్యేదాకా ఒక రేంజ్ మెయింటైన్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత మొత్తం అన్ని తీశారు. అప్పుడు కూడా రేట్ కూడా అలాగే చూసినా ఎనిమిది తొమ్మిది రూపాయలు అయితే బాగుండేది. ఇన్సెంటివ్స్ తీసినా కూడా అలా గట్టిన అయ్యేది. సో అలా ఉంది కాబట్టి నేను ఇన్నాళ్ళు వచ్చాను. ప్రజెంట్ ఏంటంటే ఆ తొమ్మిది రూపాయలు అలా ఉండేది, ఇప్పుడు ఆరు రూపాయలు చేశారు. సో ఏంటంటే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాము.
పెట్రోల్ రేట్ అప్పుడు స్టార్టింగ్లో మేము జాయిన్ అయినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఫస్ట్ లాంచ్ అయిందండి ర్యాపిడో రాజమండ్రిలో. నేను ఫిబ్రవరి పద్దెనిమిది నేను జాయిన్ అయ్యా. అప్పటికి ఎవరు రైడర్స్ లేరు. సో ఇప్పుడు రైడర్స్ చాలామంది ఎక్కువ పెరిగారు. సో ఏంటంటే వాళ్ళకి ఏంటంటే బాగా ఇంకా రైడర్స్ ఎక్కువ పెరగడంతో వాళ్ళకి ఇంకా మేము ఇంకా వాళ్ళకి ఇదయ్యింది. సో ఏంటంటే ఇంకా వాళ్ళకి ఆల్టర్నేట్ కూడా ఇంకొక బైక్ ట్యాక్సీ లేకపోవడంతో వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారు. మా డిమాండ్స్ ఏమీ చేయట్లేదు.
మీకు కంపెనీ ఎటువంటి బెనిఫిట్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
అదే అండి, ప్రజెంట్ అయితే ఇన్సెంటివ్స్ తీశారు. సో ఏంటంటే ముందు ఏంటంటే రేట్ కార్డు తగ్గించారు. అప్పుడు స్టార్టింగ్ రెండు వేల పంతొమ్మిది డెబ్బై రూపాయలు పెట్రోల్ ఉండేది, ఇప్పుడు నూట పది రూపాయలు అయింది. మరి అప్పుడు రేట్ కార్డు ఎందుకు తగ్గించారంటే ఇప్పుడు అర్థం కావట్లేదు. సో ఏంటంటే అదే రేట్ కార్డు మళ్ళీ మేము పెంచమన్నాం తప్ప మేమేమి ఇంకా ఏం అడగట్లేదు. ఇన్సెంటివ్స్ ఎలాగ ఇవ్వట్లేదు, అలాగే రేట్ కార్డు తగ్గిస్తే కూడా కష్టం కదండి, బైక్ మీద చాలా అవుతుంది.
రైడ్ పర్చేస్
అలాగే అలాగే ఇదివరకు స్టార్టింగ్లో రెండు కిలోమీటర్లు పికప్ వస్తే మాకు పది రూపాయలు ఇచ్చి యాడ్ చేసేవారు అకౌంట్లో. ఇప్పుడు ఏంటంటే నాలుగు కిలోమీటర్లు ఆడితే రెండు రూపాయలు ఇవ్వట్లేదు. అసలు అంత చీప్గా రైడర్స్ నుంచి చూడాల్సిన అవసరం వాళ్ళ కంపెనీకి ఎందుకు వచ్చింది అనేది నేను అడుగుతున్నాను కంపెనీని. సో ఏంటంటే ఇదివరకులాగే రెండు కిలోమీటర్లు వచ్చినప్పుడు ఎంత ఇస్తున్నారో అదే ఇమ్మని నేను కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఇంకా కస్టమర్ అదేంటి క్యాన్సిల్ చేసినా కూడా అది మా మీద ఎఫెక్ట్ చూపిస్తున్నారు. కస్టమర్కి కొంతమంది తెలియక వాళ్ళు రివర్స్లో లొకేషన్ పెడుతున్నారు. మేము లొకేషన్కి వెళ్ళిన తర్వాత కస్టమర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా కూడా అది మా మీద ఎఫెక్ట్ చూపిస్తున్నారు. ఇలా రేటింగ్ తగ్గించేసి మమ్మల్ని సస్పెండ్ చేసి ఇలా రైడర్స్ చాలామంది చిన్న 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 సిల్లీ రీజన్స్కి సస్పెండ్ చేసేసి ఇలాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కంప్లీట్గా దీని మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అలా ఇబ్బంది పెట్టకూడదు కదా, అది నేను కోరుతున్నాను. సో ఇలాంటివన్నీ మానేసి రైడర్స్ మీద ఇలాంటి వేధింపులు ఇలాంటి ఈ కండిషన్స్ అనేది అంటే ఉండకూడదని కోరుతున్నాను. సో ఇది ఏంటంటే మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే బిఎఫ్
పిఎఫ్ నిన్న ఈఎస్ఐ ఈఎస్ఐ కూడా అడిగారు.
నిన్న అలాగే మా నిన్న ఎమ్మెల్యే గారిని ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆ పిఎఫ్ ఈఎస్ఐ కూడా మాకు కల్పించమని మేము కోరుతున్నాం.
ఎమ్మెల్యే గారిని కలవడానికి వెళ్ళినప్పుడు.
ఎందుకంటే మాకు ఎటువంటి సెక్యూరిటీ లేదు. రోడ్డు మీద మాకు ఏం జరిగినా కూడా మాకు ఎటువంటి ఎవరు చూసేవాళ్ళు ఇది ఉండరు. సో ఏంటంటే దానికి మాకు ఏంటంటే భరోసా ఒకటి ఉండాలి ఫ్యూచర్లో అని చెప్పేసి మేము కోరుతున్నాము. వీళ్ళు ముందు అసలు రేటుగా డెవలప్ అవుతున్నారు, ఇంకా అలాంటి ఏం చేస్తారని అని అందరూ మేము అనుకుంటున్నాము.
కంపెనీ నుంచి ఏమైనా మీకు ఇన్సూరెన్స్ అటువంటి ఏమైనా బెనిఫిట్
ఇన్సూరెన్స్ ఇవన్నీ ఏమీ లేవు, అవన్నీ కూడా మీకు కావాలని కోరుతున్నాము.
లేదండి, యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదండి.
అసలు అవ్వటం లేదు.
యాక్సిడెంట్ అయిన ఫోటోలు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఏది ఏం జరిగినా కూడా కస్టమర్ వైపే వాళ్ళు పాజిటివ్గా ఉంటున్నారు తప్ప అసలు రైడర్ అనేది చాలా వరస్ట్గా డీల్ చేస్తున్నారు. అసలు మా సమస్య పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు రాజమండ్రిలో. అంటే ఏ సిటీలోనే లేదు ఇలాగా, ఈ రాజమండ్రి ఒక్క సిటీలోనే ఎంత చాలా వరస్ట్గా డీల్ చేస్తున్నారు.
Excellent, excellent.
ఇక్కడ కంపెనీలు ఇక్కడ లోకల్ ఉండే ఆఫీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఎందుకు ఉన్నారో తెలియదు. ఏదైనా క్యాన్సిల్ అయితే ఎందుకు క్యాన్సిల్ చేసామని అడగడం తప్ప దాంతో మించి వాళ్ళు అసలు ఏమీ కూడా రెస్పాన్సిబిలిటీ అయితే లేదు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే లోకల్గా ఏదో మాకు ఏదో మభ్యపెట్టడం చూస్తున్నారు తప్ప పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఇవ్వడం లేదు. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలని మేము కోరుతున్నాం మీడియా ద్వారా.
ఇప్పుడు ఎంతమంది.
ఏలేరు వరదలతో అతలాకుతలమైన ఏటిపట్టు గ్రామాలలో సహాయక చర్యలు ప్రారంభించిన ప్రభుత్వం. అందులో భాగంగా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు వరద బాధితులకు బియ్యం, కూరగాయలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఆర్డీఓ సీతారాం. సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు ప్రాజెక్టు నిర్మాణం అయిన తర్వాత రెండు అతిపెద్ద వరదలు రావడం జరిగిందని, దీనివల్ల ఏలేరు పరివాహక గ్రామాల్లో భారీగా నష్టం జరిగిందని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చి బాధితులను పరామర్శించి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇవ్వడం, అందులో భాగంగా ఈరోజు వీరందరికీ ఇరవై ఐదు కేజీల బియ్యం, కూరగాయలు అందించడం జరిగిందని, అదేవిధంగా ప్రతి ఇంటికి ట్రాక్టర్ పై వేసుకుని వెళ్లి బాధితులకు ఇవ్వాలని చంద్రబాబు సూచించడం జరిగిందని, అందులో భాగంగా ముందు ఒక్కరికి సచివాలయం దగ్గర ప్రారంభించి మిగతా అందరికీ కూడా వారి ఇంటి వద్దకు వెళ్లి అందించారు. అదేవిధంగా ప్రతి ఇంటికి పదివేల రూపాయలు, ప్రతి ఎకరాకు పదివేల రూపాయలు త్వరలో అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ అప్పలరాజు, కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, చదరం చంటిబాబు, బస్వా వీరబాబు, గంధం ఈశ్వర్రావు, గూడే దొరబాబు, తూము కుమార్, కుంచే తాతాజీ, కుర్ల చిన్నబాబు, గూడాల రాంబాబు, పాటంశెట్టి మురళీకృష్ణ, కాకిలేటి రాయుడు, కాళ్ల వెంకటేష్, పోకల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
పిఠాపురం దాకా అన్నది పూర్తి స్థాయిలో నాకు అవగాహన లేదు. దాన్ని మళ్ళీ ఇంజనీర్స్ తోటి కూర్చొని మాట్లాడి అక్కడ ఉన్నటువంటి లోకల్ రైతాంగాన్ని, లోకల్ లీడర్స్ని కనుక్కొని అది కూడా తయారు చేసి పంపిస్తామండి అని చెప్పడం జరిగింది. అంటే ఆయన ఒక చిత్తశుద్ధితోటి ఏలేరు రిజర్వాయర్కి వరద ముంపు వల్ల ఇక్కడ ప్రజలు బాధపడకుండా ఉండేటటువంటి, పంట పొలాలు పాడవకుండా ఉండేటటువంటి స్థితి ఏర్పాటు చేయాలి అని చెప్పేసి అని ఉన్నాడు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మరి ఈరోజైతే ఒకటి ఆయన నిన్న ఆథరైజ్డ్గా మన ఆర్డీఓ గారు చెప్తారు, నిన్న ఆయన ఆదేశించినటువంటి ఆదేశం ప్రకారం ఇవాళ ఈ ఏదైతే ఎనిమిది తొమ్మిది గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ గ్రైన్స్ ఇమీడియట్గా అందివ్వండి. నిన్నటిదాకా వీలున్నంత వరకు భోజనాలు పెట్టారు, చాలా సంతోషం. కానీ ఇప్పుడు ముందు వాళ్ళు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తారు కాబట్టి ఆ ఇళ్లల్లో ఫుడ్ గ్రెయిన్స్ అందివ్వండి అని చెప్పడం, ఇవాళ అది ఇమీడియట్గా ఆర్డీఓ గారు, నేను, ఇతర నాయకులు అందరూ, మా మండల ప్రెసిడెంట్ గారు అందరూ కూడా రావడం, ఇక్కడ లోకల్ లీడర్స్ ఆ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఇక్కడ గతంలో ఎప్పుడూ లేదు. ఆయన ఆదేశించారు సీఎం గారు, మా గొప్పతనం కాదు ఇది, ట్రాక్టర్ల మీద ఇంటింటికి పట్టుకెళ్ళి ఇవ్వండి అని చెప్పేసారు.
అదే రకంగా ఇక్కడ నామినల్గా ప్రారంభం అయితే నేను చేశాను. ఇప్పుడు మా నాయకులందరూ కలిసి ఇంటింటికి ట్రాక్టర్ మీద పట్టుకెళ్ళి ఫుడ్ గ్రైన్స్ ఇవ్వడం జరుగుతుంది. పాతి కేజీల బియ్యం. ఇక్కడ ఈ గ్రామానికి పశువులు రాజుపాలెం గ్రా కిర్లంపూడి మండలం అందరికీ కలిసి వంద టన్నుల పశువులకు దానా కూడా పంపించ తెప్పించడం జరిగింది. ఒకటి రాజుపాలెం, రెండు వీరవరం, మూడు భూపాలపట్నం, మూడు దిక్కున పెట్టి ఆయా గ్రామాలన్నిటికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఒకటైతే నిన్న కలెక్టర్ ఆయన హెలిప్యాడ్ ఎక్కుతూ ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారికి ఒక ఆదేశం ఇచ్చారు. ఇమీడియట్గా మీ జిల్లాలో ఉన్నటువంటి ఏ అయితే ఈ ఫైర్ ఇంజన్లు ఉన్నాయో ఆ ఫైర్ ఇంజన్లు అన్నింటినీ కూడా తెప్పించి ఈ గ్రామాలు కిర్లంపూడి మండలంలో ముంపు గురైనటువంటి గ్రామాలన్నింటినీ కూడా వాటర్ తోటి క్లీన్ చేయించండి, విజయవాడలో చేసినట్టు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా రేపటి నుంచి పూర్తవుతుంది. అంటే వేళకు పూర్తిగా నీరు లాగుతుంది కాబట్టి రేపటి నుంచి ప్రతి ఇల్లుని కూడా శుభ్రం చేసి దానికి కావాల్సినటువంటి మళ్ళీ జబ్బులు ఏ రకమైనటువంటి రుగ్మతలు రాకుండా ఉండేటటువంటి విధానంలో డిడిటి పౌడర్ కానీ లేదు పెనాయిల్ కానీ ఇలా ఇవన్నీ కూడా చల్లడం జరుగుతుంది. మా ప్రభుత్వం యొక్క బాధ్యత, కూటమి ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకుండా ఉండాలి అనేటటువంటి తపంతో పనిచేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని మళ్ళీ రెస్టోర్ చేస్తాం. అయితే ఈ వరద నిమిత్తం ఇబ్బంది పడ్డటువంటి బాధితులందరికీ ఏమేమి ఇస్తారు అన్నదాన్ని ఆర్డీఓ గారు అఫీషియల్గా చెప్తారు.
గణనాథులు ఐదు రోజులు మూడు ఘనంగా పూలందుకొని గంగమ్మ ఒడికి చేరుతున్నాయి. ఎంతో భక్తితో భారీ ఎత్తున ఊరేగింపుతో వినాయక విగ్రహాలను చెరువు వద్దకు తీసుకువచ్చిన భక్తులు షాకు గురవుతున్నారు. విగ్రహాలన్నీ మునిగేందుకు సరిపడా నీళ్లు ఉన్నా బయటకు తేలుతున్నాయి. దీంతో భక్తులు అసంతృప్తికి గురవుతున్నారు. వినాయక విగ్రహాలకు భక్తులు ఐదు రోజుల పాటు ఘనంగా పూజలు చేశారు. భక్తి శ్రద్ధలతో ఊరేగింపు నిర్వహించి గణనాథులను గంగమ్మ చెంతకు చేర్చారు. కానీ చెరువులో విగ్రహాలు మునిగేందుకు సరిపడా నీళ్లు ఉన్నా విగ్రహాలన్నీ పైకి తేలుతున్న ఘటన నంద్యాలలో చోటు చేసుకుంది. చెరువులో జిల్లా అధికారులు సిబ్బంది ఆధ్వర్యంలో మూడు క్రేన్ల సాయంతో వినాయక నిమజ్జనం నిర్వహించారు. అయితే విగ్రహాలన్నీ నీళ్లలో మునగ బయటకు కనిపిస్తున్నాయి. విగ్రహాలను ఇంకా కొంచెం లోపలికి వేసుకుంటే బాగుండేది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. గణేష్ విగ్రహం వేలకు వేలు పెట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఆ గణనాథునికి నిమజ్జనం చేయడానికి ఊరేగింపుగా సంబరాలు చేసుకుంటూ తమ మొక్కులను నెరవేర్చేందుకు ఈ గణనాథుని నిమజ్జనం చేస్తున్నారు. అయితే అధికారులు మాత్రం నిమజ్జనం నిర్వహించామా అనే రీతిలో ఉన్నారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. కానీ రాత్రి నిమజ్జనం చేసిన విగ్రహాలు అన్ని చెరువు ఒడ్డున కనిపించడంతో భక్తులందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఐదు రోజుల పాటు మా వినాయకుడికి పూజలు చేసిన గణనాథుడు ఒడ్డుపైనే కనపడటం మాకు ఎంతో బాధ కల్పించిందని పనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంత రేట్లు పెట్టి తెచ్చుకొని మళ్ళీ నీళ్ళలో వేస్తారే
ఉం.
అని మేము అనుకుంటున్నాం.
ఈరోజు వచ్చాము అంతా అలా
ఉమ్.
అక్క అక్క కాక ఇప్పుడు లక్ష లక్షలు పెట్టి బొమ్మ కొని నిమజ్జనం కూడా చేయాలి, నిమజ్జనం బాధే కదా అక్క?
ఆ, బొమ్మ కొని ఆ, మునగాల కదా, అట్లా దూరంగా వేయాలి, లోపలికి వేయాలి.
ఉం. బాధే కదమ్మా ఇన్ని రోజులు.
ఉమ్, బాధ కదా మళ్ళా. ఆహా, అటు లోపలికి వేస్తే బాగా.
మానవత్వంతో విజయవాడ వరద బాధితులకు సాయం అందిద్దాం. కూరగాయల మార్కెట్లో విరాళాల సేకరణ, ప్రకృతి విలయం తాండవం పేద, ధనిక, మధ్యతరగతి ప్రజలకు అందరినీ రోడ్డున పడేసింది. భారీ వరదలకు విజయవాడ అతలాకుతలమైంది. మూడు రోజులు ఏకధాటిగా నలభై సెంటీమీటర్ల వర్షం పడటంతో ఒక్కసారిగా బుడమేరు కట్టలు తెగిపోవడంతో వరద ప్రవాహం విజయవాడ వరద ముప్పుకు గురైంది. ప్రజలు కట్టుబట్టలతో ప్రాణాలు కాపాడుకున్నారు. ప్రభుత్వం వరద బాధితులను సహాయ కార్యక్రమాలు ముమ్మరం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నంద్యాల కూరగాయల మార్కెట్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు జాకీర్ అర్షద్ ఆధ్వర్యంలో విరాళాలు సేకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారీ వర్షాలకు విజయవాడ ప్రజలు ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. ఒక్కసారిగా భారీ వర్షాలు పడటంతో అన్ని వర్గాల ప్రజలు సర్వం కోల్పోయారని తెలిపారు. కుల మతాలకు అతీతంగా మానవత్వంతో ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని అన్నారు. మా వంతు సహాయంగా కూరగాయల మార్కెట్లో కూరగాయలు, అల్లం, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పాకులు, ఆకుకూరలు విక్రయించే హోల్సేల్ రిటైల్ వ్యాపారుల వద్ద వారికి తోచిన విధంగా విజయవాడ బాధితులకు చేతనైన సహాయం అందించారు. ప్రజలు అందరూ ఉడతా భక్తిగా చేతనైన సాయం అందించి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అబ్బాస్, సలీం, ఆయూబ్, బాషా, ఆసిఫ్ తదితరులు విరాళాలు సేకరించారు.
అందరికీ నమస్కారములు. ఈరోజు కూరగాయల market Nandyal wholesale and retail వ్యాపారస్తుల తరపు నుంచి ఈరోజు విజయవాడలో జరిగినటువంటి వరద బాధితులకు సహాయం కోసము ఈరోజు మార్కెట్లో.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. అగ్ని ప్రమాద బాధితురాలికి ఆదిరెడ్డి వితరణ, అన్ని విధాలు ఆదుకుంటామన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. క్రీడల్లో రాణిస్తే క్రీడాకారులకు ఉన్నత భవిష్యత్తు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. ఏలేరు వరద బాధితులకు బియ్యం, కూరగాయలు, పశువుల దానా పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఇదిరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.